హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి verusenaga పల్లీల ఉండలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈరోజు అయితే చూద్దామండి. ఇలా verusenaga పల్లీల ఉండలు చేసుకుంటే మనం బయట కొనే వాటికంటే బెటర్గానే వస్తాయి. అలాగే హెల్తీగా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పిల్లలకి అనేవి మనం పెట్టుకోవచ్చు. ఈ పల్లీల ఉండలు చేసుకోవడానికి ముందుగా 2 కప్పులు అయితే verusenaga గుళ్ళు అయితే తీసుకుని వాటిని సిమ్లో ఉంచుకుని మనం లోపలి వరకు వేగేలాగా వేపుకోవాలి. సిమ్లో ఉంచుకుని వేపుకోవాలి, లేదంటే పచ్చిగానే ఉండిపోతాయి, పైన మాడిపోయి. తర్వాత దానిపై పొట్టు తీయడానికి ఇలా క్లాత్లో వేసుకుంటే మనకి ఈజీగా అనేవి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఏదైనా క్లాత్లో వేసుకుని శుభ్రంగా ఉన్న క్లాత్లో అయితే వేసుకుని పైన ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ తర్వాత మనం పొట్టు మొత్తం క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని మనం కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకి లైట్గా మనం బద్దలు చేసుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ కాకుండా లైట్గా ప్రెస్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకి ఉండలు చేసుకోవడానికి బాగుంటాయి తినేటప్పుడు. తర్వాత ఏ కప్తో అయితే మనం verusenaga గుళ్ళు తీసుకున్నామో అదే కప్తో కప్పున్నర అయితే బెల్లం అయితే తీసుకోవాలి. 2 కప్పులకి కప్పున్నర. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 కప్పులు సరిపోతుంది. నేను ఇక్కడ కప్పున్నర తీసుకున్నాను. అలాగే లైట్గా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకుని మొత్తం పాకం అయ్యేలాగా మనం చూసుకోవాలి. పాకం ముదురు పాకం అవ్వాలి దీనికి, verusenaga ఉండలకి, అప్పుడే బాగుంటుంది. ఇలా పాకం రెడీ అయిపోయాక ఏదైనా వాటర్లో గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని దానిలో పాకం వేసుకుంటే మనకు ఉండలా అవుతుంది. అలాంటప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టే. అప్పుడు ముందుగా మనం వేపు పెట్టుకున్న verusenaga పల్లీలు మొత్తం అన్నిటినీ ఇలా పాకంలో అయితే వేసేసుకోవాలి. పాకంలో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా కలుపుకోవాలి, లేదంటే అక్కడక్కడ మనకి verusenaga పల్లీలకి పాకం పట్టకుండా ఉండిపోతాయి. ఈ విధంగా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా పల్లీలన్నీ వేసుకున్నాక బాగా కలుపుకుని వీటిని చాలామంది వేడిగా ఉన్నప్పుడు ఉండలు చేయడం కష్టంగా ఉంటుంది అంటారు. అలాంటప్పుడు ఇక్కడ చిన్న టిప్ అండి, గుడగరిటె ఉంటుంది కదా, ఆ గరిటలో మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ రౌండ్ తిప్పితే మనకి లడ్డూలు అనేవి చాలా ఈజీగా అయిపోతాయి. ఈ టిప్తో మీరు లడ్డూలు చేయి కాలుతుంది అనుకునే వాళ్ళు, కొంచెం లడ్డూలు చేయడం రాని వాళ్ళు మనం ఈజీగా అనేది చేసుకోవడానికి ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి పాకం అంతా verusenaga గుళ్ళకి బాగా పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం లడ్డూలు చేసుకోవడమే. ఇలా ఏదైనా చిన్న గరిటె తీసుకుని దానికి మనకి వాటర్లో తడుపుకుంటే కొంచెం అంత చెమ్ము ఉంటే మనకి ఈజీగా అనేది లడ్డు ఇలా మనం చుట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈజీగానే అయిపోతుంది.
దీనిని ఏదైనా ప్లేట్లో తీసుకుని లడ్డూలన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. నార్మల్గా చేసుకునే వాళ్ళైతే నార్మల్గా చేతితో తీసేసుకోవచ్చు. మనకి కాలుతుంది కొత్తగా చేసే వాళ్ళకి చిన్న టిప్ అంతే. మీరు కూడా ఈ విధంగా లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోండి. ఈ లడ్డూలు చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇంట్లో మీరు కూడా ఈ లడ్డూనైతే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే please like and subscribe to my channel. Thanks for watching.